R S Kondapuram mandal, Kadapa district. ఇవి ఫిఫ్టీ డేస్ పంట ఇది టమోటో సాహో రకము. ఇది వచ్చేసి ఒక ఫార్టీ థౌజండ్ మొక్కలు ఉన్నాయి. ఈ విధంగా ఉంది తోట. ఏమన్నా లోపాలు ఉంటే కొంచెం చెప్తారని వీడియో చేస్తున్నాను. ఇప్పటికి ఫిఫ్టీ డేస్ అయింది. గ్రోత్ బాగానే ఉంది అనుకుంటున్నాను నేను. ఒక ఐదు అడుగులు వరకు వచ్చింది గ్రోత్, ఎత్తు. మీకు తెలిసిన ఏమైనా లోపాలు నేను సవరించుకోవాల్సినవి ఉంటే కనుక మిత్రులు ఎవరికి తెలిసిన సలహా వాళ్ళు ఇస్తే వాటిలో మంచిదాన్ని నాకు పనికొచ్చేది నేను ఎంచుకుంటాను. పూత పిందె ఉంది, కొద్ది కాయలు కూడా పడినాయి. ఇంకో ట్వంటీ డేస్ అట్లా కావచ్చు పంట వచ్చేసరికి. ఫ్రెండ్స్, ఎవరైనా కానీ మంచి సలహా ఏదైనా ఉంటే నాకు ఉపయోగపడేట్టుగా కొంచెం చెప్పగలరు. నేను ఫస్ట్ టైం ఈ టమోటాను ఫామ్ చేస్తున్నాను.